ఇది శాసన మండలిలో ప్రజా గొంతుక అంటే నేను ఎమ్మెల్సీగా గెలిచి ఏడాది కాలం పూర్తయింది. ఈ ఏడాది కాలంలో నేను ఈ ప్రజల కోసం ఏం మాట్లాడినా, ఈ ప్రజల పక్షాన ఎట్లా ప్రశ్నించినా, ఈ ప్రభుత్వం ముందు ఏ అంశాలు పెట్టినా అనేటువంటి అంశాలన్నీ కూడా ఈ శాసన మండలిలో ప్రజా గొంతుక అనేటువంటి పుస్తకం ద్వారా మీ ముందుకు తీసుకొస్తా ఉన్నా. ఇది నేను చేసినటువంటి ఏడాది పరిపాలనకు ఎమ్మెల్సీగా, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా నేను చేసినటువంటి పనికి ఏడాదిలో నేను చేసినటువంటిది ప్రతిదీ అక్షర రూపంగా మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాం. ఈ దాన్ని ఈ బుక్ను రిలీజ్ చేయడానికి ఆడపడుచుల్నే ఎందుకు ఎంచుకున్నారు అనేటువంటి అంశాన్ని ఏది పెట్టుకున్నామంటే, వీళ్ళని మించి ఇక్కడ కులానికి ఒకరు ఉన్నాం బీసీలలో, కానీ ఒకటైతే మా ఆత్మగౌరవం అంతా ఇందులో దాగింది. మా ఆత్మగౌరవం అనేది మా ఆడబిడ్డల్లో ఉంటుంది కాబట్టి ఆడబిడ్డలే నా కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా పిలుచుకొని ఇవాళ ఈ కార్యక్రమాన్ని, ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టినాం. సో ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీల రాజ్యం ఈ ఆడపడుచుల ద్వారానే రాబోతా ఉంది. రేపు 33% రిజర్వేషన్ మహిళలకు వస్తూ ఉంటే అందులో బీసీ మహిళలకు రిజర్వేషన్ లేకుండా అడ్డుకున్నటువంటి అగ్రవర్ణాలు ఎవరైతే ఉన్నారో మా ఆడబిడ్డలకు అందులో రిజర్వేషన్ లేదు 33% కోటాలో. మీకు ఆ పరిస్థితి తీసుకొస్తాం. మా రాజ్యం మాకు వచ్చిన తర్వాత మా ఆడబిడ్డలు ఎమ్మెల్యేలు అవుతారు, మా ఆడబిడ్డలు ఎంపీలు అవుతారు, మా ఆడబిడ్డలు గర్జించే శక్తులుగా మారుతారు. అందుకోసం ఈ వీర వనితలతోటే ఈ పుస్తకావిష్కరణ జరిగింది. Thank you so much అందరికీ. అక్క thank you వచ్చిన వాళ్ళందరికీ. రండి అక్క. రైట్.